మకర సంక్రాంతికి ముందు రోజు వచ్చే ఈ భోగి పండుగనాడు భోగి మంటలతో అందరూ సందడి చేస్తారు. పాతదనాన్ని ఎప్పటికప్పుడు విసర్జిస్తేనే కొత్తదనపు సొబగులు సమకూరుతుంటాయి. అందుకు ప్రతీకగానే తెల్లవారుజాము నుంచే ఇంటిలో ఉన్న పాత కలపను, పనికిరాని సామగ్రిని తీసుకువచ్చి కణకణమండే భోగిమంటల్లో వేస్తారు. ఎముకలు కొరికే చలిని తరిమికొట్టే ఆ వెచ్చదనపు వైభోగాన్ని ఆస్వాదించడమే ఈ భోగిమంటల అర్థం, పరమార్థం. మకర సంక్రాంతికి ముందు రోజు వచ్చే ఈ భోగి పండుగనాడు భోగి మంటలతో అందరూ సందడి చేస్తారు. పాతదనాన్ని ఎప్పటికప్పుడు విసర్జిస్తేనే కొత్తదనపు సొబగులు సమకూరుతుంటాయి. అందుకు ప్రతీకగానే తెల్లవారుజాము నుంచే ఇంటిలో ఉన్న పాత కలపను, పనికిరాని సామగ్రిని తీసుకువచ్చి కణకణమండే భోగిమంటల్లో వేస్తారు. ఎముకలు కొరికే చలిని తరిమికొట్టే ఆ వెచ్చదనపు వైభోగాన్ని ఆస్వాదించడమే ఈ భోగిమంటల అర్థం, పరమార్థం.